సిద్దిపేట జిల్లాలో దారుణం జరిగింది. సిద్దిపేట జిల్లా కలెక్టర్ గన్మెన్ అయినటువంటి ఆకుల నరేష్ అయితే సూసైడ్ చేసుకున్నాడు. అతను ఆత్మహత్య చేసుకోవడమే కాకుండా భార్య పిల్లల్ని కూడా చంపిన అనంతరం అయితే తన సర్వీస్ రివాల్వర్తో అయితే తాను కాల్చుకొని అయితే చనిపోయాడు. సో ఈ ఘటన అయితే స్థానికంగా అయితే సంచలనం సృష్టించింది. సిద్దిపేట జిల్లా చిన్నకొడూరు మండలం రామునిపట్లలో అయితే ఈ ఘటన జరిగింది. సో ఆకుల నరేష్ అయితే స్థానికంగా అందరికీ తెలిసిన వ్యక్తిగా ఉన్నారు. సో అతను ఎందుకు సూసైడ్ చేసుకున్నారు, భార్య పిల్లల్ని ఎందుకు చంపారనే దానిపై అయితే విచారణ కొనసాగుతుంది. సిద్దిపేట సిపి ఇప్పటికే ఘటనా స్థలాన్ని పరిశీలించారు. స్థానికులను అయితే పక్క ఇంటి వారిని అయితే అడిగి తెలుసుకున్నారు, ఏం జరిగింది, ఈ రోజు ఉదయం నుంచి ఏం జరిగింది అని చెప్పేసి అక్కడ వాకప్ చేసే ప్రయత్నం అయితే చేశారు. సో ఆకుల నరేష్ కానీ ఆయన ఫ్యామిలీ కానీ ఎప్పటి నుంచో అక్కడ ఉంటున్నారు. వారి సొంతూరు కూడా రామునిపట్ల. సో వాళ్ళు ఎప్పుడు అందరితో కలిసిమెలిసి ఉండేవారు. సడన్ గా మరి ఏమైందో కానీ ఈ రోజు ఉదయం అయితే ఈ ఘటన జరిగింది. సో మొదటగా భార్య చైతన్య అలాగే కొడుకు రేవంత్, బిడ్డ హిమబిందును అయితే తన సర్వీస్ రివాల్వర్ అయితే ఆకుల నరేష్ అయితే కాల్చి చంపాడు. అనంతరం తాను కూడా సూసైడ్ చేసుకున్నాడు. సో ఈ ఘటన స్థానికంగా రామునిపట్లలో అయితే సంచలనం సృష్టించింది. ఎందుకంటే ఎప్పుడూ ప్రశాంతంగా ఉన్న పల్లె ఈ ఆత్మహత్యలతో అయితే ఒకే కుటుంబంలో నలుగురు, ఇద్దరు పిల్లలు కావచ్చు, ఈ భార్య భర్తలు కావచ్చు, నలుగురు చనిపోవడం కూడా స్థానికంగా అయితే కలకలం రేగింది. సో ఆ ప్రాంతం అంతా విషాదకరంగా మారింది. ఎందుకంటే పల్లెటూరులో ఎప్పుడు ఆహ్లాదకరంగా ఉంటారు, అందరూ మాట్లాడుకుంటారు. సో అందరితో కమ్యూనికేషన్ ఉంటుంది. ఎప్పుడు వారు ఆడుతూ పాడుతూ అంటే పక్కింటి వాళ్ళతో మాట్లాడుకునే ఇప్పటి వరకు అంటే ఉదయం వరకు కూడా అందరితో మాట్లాడారు, పక్కింటి వారితో కూడా మాట్లాడారు. కానీ సడన్ గా వాళ్ళు సూసైడ్ చేసుకోవడం అంటే అతను సూసైడ్ చేసుకోవడం, భార్య పిల్లల్ని చంపడం కూడా స్థానికంగా అయితే కలకలం రేపుతుంది. సో నరేష్ ఆర్థిక ఇబ్బందులతోనే ఇట్లా జరిగినట్లయితే తెలుస్తుంది. సో ఉదయం ఆర్థిక లావాదేవీలకు సంబంధించి అయితే భార్య భర్తల మధ్య గొడవ జరిగినట్లయితే మనకు తెలుస్తుంది. ఈ కారణంగా ఆవేశంలో అయితే నరేష్ అయితే సూసైడ్ చేసి అంటే భార్య పిల్లల్ని చంపి అనంతరం తాను సూసైడ్ చేసుకున్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే నరేష్ దాదాపు 50 లక్షల నుంచి కోటి వరకు అయితే అప్పు చేసినట్లయితే మనకు సమాచారం ఉంటుంది. సో నరేష్ ఆన్లైన్ లో గేమ్లు ఆడుతున్నట్లుగా మనకు సమాచారం ఉంటుంది. దీనిపై ఇంకా ఎలాంటి స్పష్టత లేదు. సో ఆన్లైన్ లో వచ్చేదో ఆయన బెట్టింగ్ చేయడం వల్ల లాస్ వచ్చినట్లయితే వార్తలు వస్తున్నప్పటికీ కూడా మనకు సరైన సమాచారం లేనప్పటికీ కూడా ఆర్థిక ఇబ్బందులే ఈ ఆత్మహత్యలకు కారణమని తెలుస్తుంది.